రాష్ట్రానికి గర్వకారణమని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వ్యాఖ్యానించారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన దీపావళి కానుకగా దీనిని అభివర్ణించారు. ఈ ప్రాజెక్టు సాధనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ చేసిన కృషి ప్రశంసనీయమని అన్నారు. ఈ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్ ను ప్రపంచ IT మ్యాప్లో నిలబెడుతుందని, రాష్ట్ర యువతకు వేలాది ఉద్యోగ అవకాశాలు కలగనున్నాయని తెలిపారు.
తెలియజేస్తా ఉన్నా. ఏదైతే ఇవాళ నరేంద్ర మోడీ గారు స్వదేశీ అని, ఆత్మనిర్భర్ భారత్ అని ఏదైతే సంకల్పించారో ఆ సంకల్పానికి అనుగుణంగా ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు, మరీ ముఖ్యంగా నారా లోకేష్ గారు ప్రయత్నం చేసి ఇవాళ గూగుల్ హబ్ని మనకు తీసుకురావడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది భవిష్యత్తు నిర్దేశించబోతా ఉన్నది అని అందరూ ఆలోచన చేస్తున్న నేపథ్యంలో ఇవాళ అతిపెద్ద పదిహేను వేల గిగావాట్ల లక్ష్యంతో ఇవాళ అక్కడ లక్షా ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది నిజంగా అభినందనీయం. ఇవాళ ప్రపంచ స్థాయి IT హబ్గా ఆంధ్రప్రదేశ్ ఏర్పడబోతా ఉంది. ముఖ్యంగా భారతదేశంలోనే ఇంతవరకు ఎక్కడా లేని ఈ IT హబ్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడంలో IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి కృషి అభినందనీయం, అమోఘనీయం. అందుకనే నిన్న కర్నూలు సభలో కూడా ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా నారా లోకేష్ గారిని పక్కకు పిలిచి అభినందించడం కూడా జరిగింది. ఇవాళ ఏదైతే మొట్టమొదటగా లోకేష్ గారు గూగుల్ ప్రతినిధుల్ని విశాఖపట్నం తీసుకొచ్చి స్థల పరిశీలన చేసి తరువాత వారు అమెరికా వెళ్ళి వారితో చర్చించినప్పుడు కొన్ని మార్గదర్శకాలు, IT చట్టంలో ఉన్న కొన్ని మార్గదర్శకాల్లో మార్పులు కావాలని వారు కోరారు. రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు అందించారు.